ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 39వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 39వ అధ్యాయం. ఈ 39వ అధ్యాయంలో కొన్ని జంతువులు పక్షులను గూర్చి కూడా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. యోబుతో ఇంకా మాట్లాడుతూ కొన్ని జంతువులు కొన్ని పక్షుల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. యోబు ఏ విధంగానైనా తనకు తానుగా పరిశీలించుకోగలగాలి, దేవుని యొక్క జ్ఞానాన్ని అతడు గుర్తించగలగాలి అని దేవుడు ఎంతగా నొక్కి చెప్తున్నాడు. సృష్టిలో ఉన్నటువంటి జంతుజాలాన్ని మనం చూసినప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానం మనకు బోధపడతాయి. అడవిలోని కొండ మేకలు గురించి మాట్లాడుతున్నారు ఆయన. అవి ఈను కాలము నీకు తెలుసా? లేళ్లు పిల్లలు వేయు కాలము నీవు గ్రహించగలవా? అవి మోయు మాసములను నీవు లెక్క పెట్టగలవా? అవి ఈను కాలము నీవు ఎరుగుదువా? అవి వంగి తమ పిల్లలను కనును. వాటి పిల్లలు పుష్టి కలిగి ఎడారిలో పెరుగును. అవి తల్లులను విడిచిపోయి వాటి వద్దకు తిరిగి రావు అంటున్నారు. కొండ మేకలు లేళ్లు ఈనే కాలం నీకు తెలుసా? జింకల జన్మ విధానం దేవునికి తెలుసు. 104వ కీర్తన చదివితే 18వ వచనం, గొప్ప కొండలు కొండ మేకలకు ఉనికి పట్లు, కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానం. 29వ అధ్యాయం 9వ వచనం, యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది, యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును. నొప్పులు పడి తమ పిల్లల్ని కంటాయి అవి. అవి తమ తల్లుల్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోతాయి, మళ్ళీ తిరిగి రావు. ఇవి అడవి ప్రాంతంలో తిరుగులాడేటువంటి జంతువులు. అడవి మేకలు, లేళ్ళు చాలా వేగంగా పరిగెడతాయి. ఆ జంతువుల యొక్క పుట్టు పూర్వోత్తరాలు యోబుకు తెలుసా? ఏ ఏ నెలల్లో అవి ఏనుతాయి? ఇక్కడ జంతువుల గురించినటువంటి విషయాల్ని ప్రభువు మాట్లాడుతున్నారు. అంటే జంతుజాలాన్నే దేవుడు అంత శ్రద్ధగా కాపాడుతూ ఉన్నప్పుడు యోబుని తన యందు విశ్వాసం ఉంచిన వారిని మరింత శ్రద్ధగా ఆయన చూడడా అనే విషయాన్ని గ్రహించాలనే దేవుడు ఈ విషయాలన్నీ యోబుతో మాట్లాడుతున్నాడు. తర్వాత 5వ వచనం నుంచి మనం చూస్తే 5వ వచనం నుంచి 8వ వచనం వరకు అడవి గాడిదల గురించి చెప్తున్నాడు. అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు? అడవి గాడిద కట్లను విప్పిన వాడెవడు? నేను అరణ్యమును దానికి ఇల్లుగాను, ఉప్పు పర్రను దానికి నివాస స్థలముగాను నియమించి తిని. పట్టణపు కోలాహలమును అది తిరస్కరించు, తోలివాని కేకలను అది వినదు. పర్వతముల పంక్తియే దానికి మేత భూమి. ప్రతి విధమైన పచ్చని మొలకను అది వెదకుకొను. అడవి గాడిదల సంగతి చూడు అంటున్నాడు. దాన్ని స్వేచ్ఛగా పోనిచ్చిన వాడు, దాన్ని కట్లను విప్పేవాడెవడు అంటాడు. పట్టణపు కోలాహలాన్ని అది తిరస్కరిస్తుంది. కేకలు పెట్టి దాన్ని తోలినా అది వినదు. పర్వత పంక్తియే దాని మేత భూమి. ప్రతి విధమైనటువంటి పచ్చని మొలకలు అది వెతుకుతుంది.
అడవి గాడిదకు స్వేచ్ఛ అంటే చాలా ఇష్టం. అడవి గాడిదకు స్వేచ్ఛ అంటే చాలా ఇష్టం. అందుకే దానికి కట్లు ఉండవు, బంధకాలు ఉండవు. దానికి కట్లన్నా బంధకాలన్నా ఇష్టం ఉండవు. దాన్ని అప్పుడు తోలలేడు, తోలడం అసాధ్యం. స్వతంత్రంగా అది తిరుగులాడుతూ ఉంటుంది. ఎడారిలో ఉన్నటువంటి మొక్కలు దుంపలు తింటుంది. అడవి గాడిదకు స్వేచ్ఛ ఇచ్చింది దేవుడే. దానిలో ఈ సహజమైన గుణాన్ని కలగజేసిన వాడు దేవుడే. ఓ యోబు, నీవు ఇవన్నీ చేయగలవా? నేను విడిచిపెట్టేసిన కట్లు లేకుండా బంధకాలు లేకుండా స్వేచ్ఛగా పోనిచ్చిన అడవి గాడిదను నీవు కట్టేసి చూడు ఒకసారి, నీవు వశపరుచుకోగలవా అంటాడు. తర్వాత 9వ వచనం నుంచి 12వ వచనం వరకు గురుపోతు నీకు లోబడడానికి సమ్మతిస్తుందా? అది నీ శాలల్లో నిలుస్తుందా? పగ్గము వేసి గురుపోతును నాగటి చాలలో కట్టగలవా? అది నీ చేత తోలుబడి లోయలను సదరం చేయునా? దానికి నువ్వు పని అప్పగిస్తావా? అది నీ ధాన్యాన్ని ఇంటికి తెచ్చి నీ కళ్ళ ముందున్న ధాన్యాన్ని కూరుస్తుందా అంటారు. గురుపోతు అది నీకు లోబడడానికి సమ్మతించదు. గురుపోతుని లోబరుచుకోలేం. దాన్ని తీసుకొచ్చి మన పశువుల శాలలో కట్టలేం. దానితో నాగలి కట్టి దున్నలేం. లోయలను చదును చేయలేం. దానికి పని అప్పగించలేం. ఎద్దు వలె అది మనకు మన మాట అది వినదు. అంటే యోబు, గురుపోతును స్వాధీనం చేసుకో చూద్దాం. ఎద్దులాగా దాన్ని తీసుకెళ్ళి కొట్టంలో కట్టు, కాడి కట్టి పొలాన్ని దున్ను, పంట సమకూర్చుకో. అది అసలు నీ వశం అవుతుందా?
వన్యమృగం మనిషికి సాధు అవ్వడం అసాధ్యం, అసాధ్యం. తర్వాత ఆయన మాట్లాడుతూ నిప్పుకోడి గురించి మాట్లాడుతున్నారు. నిప్పుకోడి సంతోషం చేత రెక్కలాడిస్తుంది. రెక్కలు వెంట్రుకలు దానికి ఉన్నందున అది వాత్సల్యం కలిదిగా ఉన్నదా? లేదు. అది నేలను దాని గుడ్లు పెడుతుంది, ధూళిలో వాటిని కాస్తుంది. దేని పాదమైనా వాటిని తొక్కవచ్చనైనా, అడవి జంతువు వాటిని చితకద్రొక్కవచ్చైనా అనుకోనకుండానే ఉంటుంది. తన పిల్లలు తనవి కానట్టు వాటి ఎడల అది కాఠిన్యం చూపుతుంది. దాని కష్టం వ్యర్థమైపోయినా సరే దానికి చింతలేదు. దేవుడే దానిని తెలివి లేని దానిగా చేశాడు. ఆయన దానికి వివేచన శక్తి అనుగ్రహించి ఉండలేదు. ఇక్కడ నిప్పుకోడి గురించి మాట్లాడుతున్నారు. అది నేల మీద గుడ్లు పెడుతుంది, దానికి వాత్సల్యం లేదు, ధూళిలో వాటిని కాస్తుంది. దేని పాదమైనా దాన్ని తొక్కొచ్చు అని కానీ, అడవి జంతువులు చితక త్రొక్కొచ్చు కానీ దానికి తెలియదు. తమ పిల్లలు తనవి కానట్టు వాటి ఎడల అది కాఠిన్యాన్ని చూపిస్తూ ఉంది. దాని కష్టం వ్యర్థమైపోయినా దానికి వివేచనా శక్తి దేవుడు అనుగ్రహించి ఉండలేదు. అందుకే అది లేచినప్పుడు గుర్రాన్ని, దాని రౌతును తిరస్కరిస్తుంది. నిప్పుకోడికి తాను పెట్టిన గుడ్ల మీద తనకే శ్రద్ధ ఉండదు. తల్లి ప్రేమ, వాత్సల్యం ఇలాంటివి నిప్పుకోడికి ఉండవు. దాని రెక్కలు వెంట్రుకలు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. అది ఇసుకలో గుడ్లు పెడుతుంది. ఏ జంతువైనా వెళ్ళేటప్పుడు మార్గంలో తొక్కుతుందేమో. ఒక్కొక్కసారి అడవి పిల్లులు, నక్కలు వచ్చి ఆ గుడ్లను తినేసిపోతాయి. రాత్రిపూట వచ్చి ఆ గుడ్లను పొదుగుతుంది. అది మిగిలిన గుడ్లే మిగులుతాయి. పోయిన వాటి గురించి దానికి ఏమి బాధ ఉండదు. పోయిన వాటి గురించి దానికి ఏమి బాధ ఉండదు. దుష్ట పక్షిగా అది వ్యవహరించబడుతుంది.
దీని వేగం ముందు గుర్రము పనికిరాదన్నట్టుగా అది చూస్తుంది. కాబట్టి యోబు దేవుని యొక్క సృష్టి సౌశల్యాన్ని చూడాలి. యోబునకు అర్థం కానివి ఎన్నో మర్మాలు ఉన్నాయి. ఈ సర్వ సృష్టిలో ఎన్నో రహస్యాలు ఇమిడి ఉన్నాయి, ఎన్నో రహస్యాలు ఇమిడి ఉన్నాయి. ఆ విషయం తెలుసుకోవాలి యోబు. ఆ విషయం మనం కూడా గమనించాలి, గ్రహించాలి. ఇంకా మనం చూస్తే 19వ వచనం నుంచి 25వ వచనం వరకు గుర్రములను గురించి మాట్లాడుతున్నాం. గుర్రములకు నీవు బలమిచ్చావా? జూలు వెంట్రుకలతో దాన్ని మెడను నీవు కప్పావా? మిడతలాగా అది గంతులు వేసేటట్లు నువ్వు చేయగలవా? దాని నాసికారంధ్ర ధ్వని భీకరం. మైదానంలో అది కాలు దూవుతుంది. తన బలమును బట్టి సంతోషిస్తుంది. ఆయుధధారులను అది ఎదుర్కొంటుంది. భయము పుట్టించే దానిని వెక్కిరించి భయపడకుండా ఉంటుంది. ఖడ్గం చూసినా సరే వెనక్కి తిరగదు. అంబుల పొది, తళతళలాడు ఈటెలను, బళ్ళెములను దాని మీద గలగలలాడించినప్పుడు ఉద్దండ కోపంతో అది బహుగా పరుగులు పెడుతుంది. బాకానాదం విని ఊరుకోదు. బాకానాదం వినబడినప్పుడల్లా బా యుద్ధం వస్తుంది కదా, ఆహా యుద్ధానికి వెళదాం అని దూరం నుంచే యుద్ధ వాసన అది తెలుసుకొని సేనాధిపతుల ఆర్భాటాన్ని, యుద్ధ ఘోషను అది వింటది అంటున్నాడు. మనుషులు యుద్ధం చేసే సమయంలో గుర్రాలను వాడతారు. ఈ గుర్రానికి బలమిచ్చిన వాడు ఆయనే. జూలు వెంట్రుకలతో దాని మెడను కప్పినవాడు ఆయనే. మిడత వలె అది గంతులు వేసేటట్లు చేయగలడు. దాని నాసికా రంధ్రముల ధ్వని భీకరమును. మైదానంలో అది కాలు దువ్వి తన బలాన్ని బట్టి సంతోషిస్తుంది. ఆయుధాలు ధరించుకున్నటువంటి వారిని ఎదుర్కొంటుంది. భయము పుట్టించే దాన్ని వెక్కిరించి భయపడకుండా ఉంటుంది. ఖడ్గాన్ని చూసినా సరే వెనక్కి తిరగదు.
యుద్ధంలో ఉపయోగించేటువంటి అంబుల పొది అంటే బాణాలు పెట్టేటువంటిది, ఈటెలు, బళ్ళెము గలగలలాడించినప్పుడు అది ఉద్దండ కోపంతో బహుగా పరుగులు పెడుతుందంట. బాకానాదం వింటదే, విని ఊరుకోదు. అది బాకానాదం వినబడినప్పుడల్లా వాహ్, ఎప్పుడు వెళ్దాం యుద్ధానికి, ఎప్పుడు బయలుదేరదాం యుద్ధానికి, ఆహా యుద్ధం వచ్చింది కదా అని చెప్పి యుద్ధానికి భయపడకుండా యుద్ధవాసన తెలుసుకొని సేనాధిపతులు దాన్ని తయారు చేసినప్పుడు, సిద్ధపరిచినప్పుడు సేనాధిపతుల మాటలు విని లోబడి యుద్ధంలోకి చొరబడుతుంది. ఇలాంటి గుర్రాల్ని కలుగజేసిన వాడు ఆయన. ఇంకా మనం చూస్తే 26లో మనం చూస్తాం డేగ. డేగ డేగ నీ జ్ఞానం చేత ఎగురుతుందా? అది నీ ఆజ్ఞ వలననే తన రెక్కలు దక్షిణ దిక్కుకు చాచునా అంట. డేగ నీ జ్ఞానం చేత ఎగురుతుందా? డేగ వేగంగా ఎగురుతుంది. ఏ దిక్కుకైనా అది వేగంగా ప్రయాణించగలదు. ఏ దిక్కుకైనా అది వేగంగా పయనించగలదు. దాని వేగం గంటకు సగటున 150 మైళ్ళంట. సృష్టికర్త అయినటువంటి మన దేవుని యొక్క నైపుణ్యం డేగలో మనం చూడగలం. కాబట్టి ఈ సృష్టిని గురించి ప్రభు మాట్లాడుతున్నారు. ఆఖరిగా ఈ అధ్యాయంలో మనం చూస్తాం 27 నుంచి 30 వరకు పక్షిరాజు లేదా గరుడ పక్షి. ఈ గరుడ పక్షి కూడా మనిషి ఇచ్చే ఆజ్ఞల కోసం చూడదు. తన గూడు ఎత్తైన స్థలంలో కట్టుకుంటుంది. రాతి కొండల మీద అది నివసిస్తుంది. కొండపేటల మీద ఎవ్వరూ ఎక్కజాలని ఎత్తైన చోట గూడు కట్టుకుంటుంది. అక్కడ నుండే తన ఎరను వెతుకుతుంది. దాని కన్నులు దాన్ని దూరం నుండి కనబడతాయి. హతులైన వారు ఎక్కడ ఉంటారో అక్కడనే అది ఉంటుంది అంటారు. దాని కన్నులు దూరం నుండి చూస్తాయి. దాని కన్నులు దూరం నుంచి చూస్తాయి.
యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్పారు, పీనుగు ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగవుతాయని. పీనుగు ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగవుతాయి. మత్తయి సువార్త 24:28 చదువుతాం. ఈ రీతిగా ఈ అధ్యాయంలో దేవుడు వివిధ రకాల పక్షులను గూర్చి, జంతువులను గూర్చి వర్ణించాడు. చిట్ట చివరికి యోబుకు పక్షిరాజును చూపుతున్నాడు. ఈ పక్షిరాజు గగనతలంలో చాలా ఎత్తుగా ఎగురుతూ సునిశితంగా క్రిందకు చూడగలదు. ఎత్తైన చోట అది గూడు కట్టుకుంటుంది. తన ఎరను అది దూరం నుంచే పసిగడుతుంది. దాని పిల్లలు రక్తాన్ని పీలుస్తాయి అంటాడు 30 వచనంలో. దాని పిల్లలు రక్తాన్ని పీల్చుకుంటారు. తూర్పు దేశంలో పక్షులు, ఈ పక్షిరాజులు యుద్ధాలు ఉన్న చోట ఎక్కువగా చేరుతూ ఉంటారు. ఎందుకంటే యుద్ధాల్లో హతులైనటువంటి వారి యొక్క శవాల్ని పీకుతుంటారు. ఈ రీతిగా దేవుడు తన సృష్టి మీద, జంతువుల మీద, క్రూర మృగాల మీద, అడవి జంతువుల మీద, పక్షుల మీద తన యొక్క మనస్సు ఉందని, తన యొక్క ఉనికి ఉందని, ఆయనే ఈ సమస్తాన్ని నిర్వహిస్తున్నాడని, ఆయనే వీటన్నిటిలో ఈ గుణగణాలని పెట్టాడని, ఈ సత్యాలు యోబు తెలుసుకోవాలని, ఎంతటి గొప్ప దేవుడు ఈ సర్వ సృష్టి మీద ఏ రీతిగా అయితే అధికారము, అజమాయిషి, వాటి మీద శ్రద్ధ ఎలాగైతే కలిగి ఉన్నాడో, తాను సృష్టించిన మానవుని మీద అంతగా ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడనేటువంటి విషయం యోబుకు అర్థం కావాలని ఈ విషయాలన్నీ ప్రభు తెలియపరిచాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.